తోట కాదమ్మ వియ్యాలో, మన్నెవారి తోట వియ్యాలో.
మన తోట కాదమ్మ వియ్యాలో, మన్నెవారి తోట వియ్యాలో.
మనకన్నా ఎక్కువ వియ్యాలో, మన్నెవారెవరయ్య వియ్యాలో.
మనకన్నా ఎక్కువ వియ్యాలో.
లో కట్టుకున్న పట్టుచీర ఉయ్యాలో, కాశల్లు పోసి వియ్యాలో.
కట్టుకున్న పట్టు చీర వియ్యాలో, కాసల్లు వాసి వియ్యాలో.
కంప గదలకుండా వియ్యాలో, తోట్ల దుంకినాది వియ్యాలో.
కడవడకు వియ్యాలో, తోటల దునికినాది వియ్యాలో.
చెట్టు కదలకుండా వియ్యాలో, కొమ్మ వంచినాది వియ్యాలో.
చెట్టు కందకుండా వియ్యాలో, కొమ్మ వంచినాది వియ్యాలో.
ఆకు కదలకుండా వియ్యాలో, పువ్వు తెంపినాది వియ్యాలో.
టాలెంటెడ్. ఆగు నలగకుండా వియ్యాలో, పువ్వు తెంపినాది వియ్యాలో.
వంగి పూలేరేటి వియ్యాలో, అంతట్ల కా తోట వియ్యాలో, తోటమాలి వచ్చి వియ్యాలో.
అంతట్ల కా తోటకు వియ్యాలో, తోటమాలి వచ్చే వియ్యాలో.
పూలు తెంపేటి వియ్యాలో, ఎవరమ్మ మీరు వియ్యాలో.
పువ్వులు తెంపేటి వియ్యాలో, సునీతక్క తెంపకు వియ్యాలో.
శ్రీరాముల భార్యను వియ్యాలో, సీతను నేను వియ్యాలో.
శ్రీరాములు భార్యను వియ్యాలో, సీతను నేను వియ్యాలో.
రఘురాముల భార్యను వియ్యాలో, రంభాను నేను వియ్యాలో.
రఘురాముని భార్యను వియ్యాలో, రంభాను నేను వియ్యాలో.
మీ అత్త పేరేమి వియ్యాలో, మీ మామ పేరేమి వియ్యాలో.
మీ అత్త పేరేంది వియ్యాలో, మీ మామ పేరేంది వియ్యాలో.
మా అత్త దశరథుడు వియ్యాలో, మా మామ దశరథుడు వియ్యాలో, మా అత్త కౌసల్య వియ్యాలో.
మా మామ దశరథుడు వియ్యాలో, మా అత్త కౌసల్య వియ్యాలో.
మీ తల్లి పేరేమి వియ్యాలో, మీ తండ్రి పేరేమి వియ్యాలో.
మీ తండ్రి పేరేంది వియ్యాలో, మీ తల్లి పేరేంది వియ్యాలో.
మా తండ్రి జనకుడు వియ్యాలో, మా తల్లి భూదేవి వియ్యాలో.
మా తండ్రి జనకుడు వియ్యాలో, మా తల్లి భూదేవి వియ్యాలో.
మీ చెల్లె పేరేమి వియ్యాలో, మీ మరిది పేరేమి వియ్యాలో.
మీ మరిది పేరేంది వియ్యాలో.
మా మరిది లక్ష్మణుడు వియ్యాలో, మా చెల్లె ఊర్మిళ వియ్యాలో.
మా చెల్లె ఊర్మిళ వియ్యాలో, మా మరిది లక్ష్మణుడు వియ్యాలో.
అట్లయితే నువ్వు వియ్యాలో, మా ఇంటి కోడలు వియ్యాలో.
అట్టయితే నువ్వు వియ్యాలో, మా ఇంటి కోడలివి వియ్యాలో.
హరహర ఈ తోట ఉయ్యాలో, అగ్గలా అయిపోను వియ్యాలో.
గిలగిలా ఈ తోట వియ్యాలో, ఆ అయిపోను వియ్యాలో.
బురబుర ఈ తోట ఉయ్యాలో, బూడిద అయిపోను ఉయ్యాలో.
బురబురాయి తోట వియ్యాలో, బూడిద అయిపోని వియ్యాలో.
శివ శివ ఈ తోట ఉయ్యాలో, శిలలా అయిపోను ఉయ్యాలో.
శివ శివ ఈ తోట వియ్యాలో, శిలల అయిపోను వియ్యాలో.
భూమి మీద ఈ పువ్వు ఉయ్యాలో, పుట్టాక పోను ఉయ్యాలో.
భూమి మీద ఈ పువ్వు వియ్యాలో, పుట్టాక పువ్వు వియ్యాలో.
పుట్టిన ఈ పువ్వు ఉయ్యాలో, నిలువాక పోను ఉయ్యాలో. అందుకే పారిజాత చెట్టు మీద పువ్వు ఉండదు, ఎప్పుడు
పుట్టిన ఈ పువ్వు వియ్యాలో, నిలువాక.